Kadapa TDP అభ్యర్థిగా పోటీ చేస్తున్న మాధవిరెడ్డి తిరుమల తొలి గడప దేవుని kadapa లో ఉన్న శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రచారం చేశారు. టీడీపీ బలిజ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆమె అత్యధిక మెజారిటీతో గెలవాలని తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు పూజలు చేసి ప్రచారాన్ని ప్రారంభించారు. రెండో డివిజన్ దేవుని kadapa లో వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర నుంచి ప్రచారాన్ని ప్రారంభించారు. ఇంటింటికి తిరిగి కూటమి అభ్యర్థి మాధవిరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాలిశెట్టి హరిప్రసాద్, చెన్నంశెట్టి మురళీకృష్ణ, బండి బాబు, జనసేన నాయకులు తుంగ రమణయ్య, బీజేపీ నాయకులు చలపతి, సత్య, ఎద్దుల శంకర్, శ్రీధర్ అంజీ, వెంకటేష్, మహిళా అధ్యక్షురాలు సునీత, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, బలిజ కమిటీ ఆధ్వర్యంలో, హరిప్రసాద్ గారి యొక్క నేతృత్వంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమితో మాధవిరెడ్డి గారికి ఇంటింటా దేవుని kadapa లో మొట్టమొదటి వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని ప్రచారం స్టార్ట్ చేశాము. ఈ ప్రచార భాగంగా ఈరోజు ఇక్కడ బలిజ కులస్తులందరూ చాలా సంతోషంగా స్వాగతం పలుకుతున్నారు. ఈరోజు గతంలో ysrcp ప్రభుత్వం ఉన్నప్పుడు బలిజలకు, కాపులకు 5% chandrababu నాయుడు కేటాయిస్తే దాన్ని కానీ వాళ్ళు అమలు చేయకుండా నిలబెట్టారని చెప్పి మా పిల్లలు చాలా మందికి ఉద్యోగాలు రావడం లేదు, ఈ ysrcp ఎప్పుడెప్పుడు పోతుందని చెప్పి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. అందుకే ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే బలిజలకు చాలా వరకు న్యాయం జరుగుతుందని చెప్పి నేను తెలియజేసుకుంటా. ఇప్పుడు మా హరిప్రసాద్ గారు మాట్లాడతారు. సీఎం ఛానల్.
ఈరోజు kadapa నియోజకవర్గంలో మాధవరెడ్డి గారిని ఓటు వేసి వేయించి, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి భూపేష్ గారికి ఎన్డీఏ తరఫున బీజేపీ, జనసేన అందరం కూడా బలిజ సోదరులందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనకు మాధవరెడ్డి గారిని ఎంపీని రెండు కూడా గెలిపించుకోవాలని చెప్పి, ఎందుకంటే బలిజలకు న్యాయం చేసిన పార్టీ ఒక తెలుగుదేశమే. ఈ నియోజకవర్గంలో కొంతమంది ఎందుకు తిరుగుతారో మనకైతే తెలియదు, కానీ కనీసం ఒక కార్పొరేటర్ పోస్ట్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఆ దినం ఈడబ్ల్యూఎస్ కింద 5% chandrababu నాయుడు గారు అనౌన్స్ చేస్తే దాన్ని కూడా తుంగలో తెక్కి మేము ఇవ్వలేమని చేతులు ఎత్తి jaganmohanreddy వేటేస్తారా? అదేవిధంగా 5% ఈడబ్ల్యూఎస్ ఇచ్చి మన పిల్లల భవిష్యత్తు కాపాడే తెలుగుదేశానికి ఓటేస్తారా? ఒకసారి అందరూ కూడా ఆలోచించాల్సిందిగా కోరుతున్నాం.
నమస్తే. ఈరోజు బలిజ సంఘీయులందరూ ఇంత ఐక్యంగా తెలుగుదేశానికి ఓటేయాలని ప్రతి ఇంటికి తిరిగి ఫస్ట్ దేవుని kadapa, తొలి గడప కాబట్టి దేవుని kadapa స్టార్ట్ చేసి ప్రతి ఇంటికి తిరిగి బలిజోళ్ళు అందరూ ఐక్యంగా ఐకమత్యంగా తెలుగుదేశానికి ఓటేయాలని మా pawankalyan గారు సూచించిన మేరకు తెలుగుదేశానికి సపోర్ట్ ఇచ్చినాం జనసేన. ఇప్పుడు జనసేన, తెలుగుదేశం, బీజేపీ మొత్తం బలిజోళ్ళు ఎక్కడున్నా సరే అందరూ తెలుగుదేశం సైకిల్ గుర్తు కొట్టేసి మాధవిరెడ్డిని, భూపేష్ రెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని జనసేన తరఫున ప్రార్థిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బలిజ కమ్యూనిటీ తరపున దేవుని kadapa నుండి తెలుగుదేశం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారిని గెలిపించాలనే ఉద్దేశంతో kadapa నగరంలో ఉన్నటువంటి బలిజ కులస్తులందరూ కూడా తెలుగుదేశానికి చేసే విధంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క ఓట్లను తెలుగుదేశం పార్టీకి వేయాల్సిందిగా కోరుతున్నాం. గతంలో అలయన్స్ ఉన్నప్పుడు భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూడా రామారావు పీరియడ్ నుండి ఈ యొక్క అలయన్స్లో తెలుగుదేశం పార్టీని గెలిపిస్తూ ఉండడం జరుగుతున్నది. ఎందుకంటే ఈసారి మొట్టమొదటిసారిగా kadapa అసెంబ్లీ ఒక మహిళకు కేటాయించడం చెప్పుకోదగ్గ విషయం. ఈరోజు మహిళలు ప్రాధాన్యత ఇచ్చి మహిళలకు ఉన్నటువంటి బెనిఫిట్స్, ఈ యొక్క మహిళా రిజర్వేషన్ విషయంలో కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు అన్నింటినీ కూడా గమనించి ప్రతి ఒక్కరూ chandrababu నాయుడు హయాంలో ప్రజలకు న్యాయం జరిగింది. ఒక విధంగా chandrababu నాయుడు రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తి. ఈరోజు అతనిని మనం సీఎంగా చూడాలని, రాష్ట్ర అభివృద్ధి కోసం ఈరోజు chandrababu నాయుడు సీఎం కావాలి. మన అసెంబ్లీలో మాధవిరెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఎన్డీఏ కూటమిగా పనిచేస్తున్నటువంటి వ్యవస్థ ఇక్కడ నడుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ మాధవిరెడ్డి గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం.
జై తెలుగు.